కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కార్మికుల సమస్యలు గాలికి వదిలేసిందన్నారు సిఐటియు జిల్లా నాయకులు ముత్యంరావు అన్నారు. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన దీక్షలు చేపట్టిన సిఐటియు నాయకులు పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసన దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తయినా కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు అస్సలు పట్టించుకోవటం లేదన్నారు. వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకుంటే ఈ నెల 21న చలో హైదరాబాద్ నిర్వహిస్తున్నామని, అయినా కూడా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తామని హెచ్చరించారు ముత్యంరావు.
గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో విధులు బహిష్కరించి మున్సిపల్ కార్యాలయాల ముందు నిరసన దీక్షలు చేయాలని Telangana municipal workers and employees union CITU రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మున్సిపల్ కార్మికులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు, కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 చేస్తామని, వీళ్ళను పర్మనెంట్ చేసేటువంటి ఆలోచన చేస్తామని, అదేవిధంగా ఇతర సమస్యలు ఏమున్నా వాటన్నిటినీ మేము పరిష్కరిస్తామని ఎన్నికల్లో వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలను నమ్మినటువంటి కార్మికులందరూ ఓటేశారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా కూడా ఇప్పటి వరకు ఈ కార్మికుల సమస్యలు ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించట్లేదు. అందుకే పరిష్కరించమని స్వయంగా ముఖ్యమంత్రి గారితో సహా అందరిని ఇప్పటివరకు కలిశాం.